ఈరోజు జాతీయ కాంగ్రెస్ పార్టీ పుట్టినరోజు నూట నలభై ఒక్క పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఉమ్మడి ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలోని ఏడో వార్డ్ ఏడో డివిజన్ ఏదులాబాద్ ఏడో డివిజన్లో ఈరోజు అన్ని గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడం జరిగింది. ఘట్కేసర్, అవుషాపూర్, అంకుశపూర్, ఏదులాబాద్, ఈరోజు ఘనపూర్లో కూడా ఈ జాతీయ పార్టీ ఆనాడు బ్రిటిష్ వాళ్ళని తరిమికొట్టి ఒక భారతదేశంలో యుద్ధం స్టార్ట్ చేసిన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్, జగజీవన్ రామ్ మహనీయులు, భగత్ సింగ్ చాలామంది ఆనాడు దేశం కోసం పోరాడితేనే మనం బ్రిటిష్ వాళ్ళని ఎలగొట్టి ఆనాడు ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పెద్దలు మహనీయులు అందరూ కలిసి ఒక భారతదేశంలో ఒక పార్టీ ఉండాలి అనే అందరినీ సమన్వయం చేసుకునే పార్టీ, అన్ని కులాలు మతాలను సమన్వయం చేసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ ఆనాడు భారతదేశం స్వతంత్రం తెచ్చింది. ఈనాడు మన తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీలో మనం అందరం ఉండడం మన అదృష్టం. ఆ కార్యక్రమాలు ఎన్నో ఒడిదొడుగులు ఎదుర్కొన్న ఆనాడు భారతదేశాన్ని ఎట్లయితే నడిపించారో ఈనాడు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిపోయిన రాష్ట్రాన్ని మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రేవంత్ రెడ్డి గారు ఈనాడు తెలంగాణని ఎన్నో అడుగుదడుగులు ఎదు ఎదుర్కొన్న ఈనాడు తెలంగాణని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అలా మంత్రివర్గం సహచరులు కూడా అందరి సహాయ సహకారాలతోని ఈనాడు తెలంగాణలో పల్లె పల్లెకు మొన్ననే సర్పంచ్ ఎలక్షన్లు పెట్టి గతంలో సర్పంచులు ఊరేసుకునే బిచ్చమెత్తుకునే పరిస్థితి ఆ పదేళ్లలో ఉండే. ఇప్పుడు మొన్ననే కొడంగల్ నుంచి మా ముఖ్య మన ముఖ్యమంత్రి గారు ప్రతి పల్లెకు పది లక్షలు సీఎం రిలీ సీఎం ఫండ్ నుంచి చిన్న